ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 18వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి ఒక స్త్రీ వల్ల మీకు ముఖ్యమైన రెండు పనులైతే జరగబోతూ ఉన్నాయి. కనుక అవి ఎవరి ద్వారా జరగబోతున్నాయి, దేనికి సంబంధించినటువంటి విషయాలు మీకు జరగబోతున్నాయని పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక, ఇక ఈ మేష రాశి వారు జీవితంలో కష్టాలు ఎక్కువైన వాటిని తట్టుకునే ధైర్యం, సాహసం వీరిలో అయితే చాలా ఉంటుంది. ఇక ఈ మేష రాశి వారు సాధారణంగా చాలా పని ప్రియులు. ఆలోచించకుండా ఏ పని మొదలు పెట్టరు. ప్రతి పని మొదలు పెట్టే ముందు చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే 1కి 10 సార్లు ఆలోచించే నిర్ణయాలైతే వీరు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అందుకే వీరు చాలా నెమ్మదిగా కలవారని చుట్టుపక్కల వారు కూడా అంటారు. వీరి జీవితంలో అధిక పదవులు కూడా అందుకుంటారు. కానీ అది ఒక్కసారిగా కాదు, సంవత్సరాల శ్రమ, ఓర్పు, ధైర్యంతోనే వస్తుంది. ఇక వీరి స్వభావంతో కొంత కలతలు కూడా ఉంటాయి. ఉదాహరణకి చాలా కఠినంగా ఉండటం, భావోద్వేగానికి ఆలోచించటం, అప్పుడప్పుడు ఇతరులపై అధిక నియంత్రణ చూపించడం వంటి లక్షణాలు వీరిలో అయితే కనిపిస్తుంటాయి. వీరు ఎక్కువగా అవసరమైన చోటు మాత్రమే పరిపూర్ణంగా స్పందిస్తారు. ఇక ఈ రాశి వారు తమ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు కూడా చేస్తారు. ఇక ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక వీరి యొక్క తెలివితేటల వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా అయితే వీరి యొక్క నిర్ణయాలు కానీ ఏవైనా కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి వీరిచ్చే సూచనలు, సలహాలు కూడా చాలా మంచి జరిగేలాగైతే ఉంటాయి. ఎవరికైనా హాని జరిగేలా అయితే వీరొక్కరు కూడా నిర్ణయాలు అయితే తీసుకోరు. అందరికీ బాగుండాలి అని మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడంలో అయితే వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రేమ వ్యవహారాల్లో ఈ రాశి వారు శ్రద్ధగా, నిబంధతో ఉంటారు. కానీ తొందరగా ప్రేమలో పడకూడదు. ఒక్కసారి ప్రేమలో పడ్డాక వారి జీవితాంతం భాగస్వామితోనే ఉంటుంది. వీరికి ఆస్తి, సంపదన, శక్తి బలంగా ఉంటుంది. డబ్బులు ఖర్చు పెట్టడంలో మితిమీరకుండా వ్యాపారాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, పారిశ్రమల నిర్వహణ వంటి రంగంలో ఈ రాశివారు మంచి స్థానాన్ని అయితే సంపాదించుకుంటారు. ఇక ఈ మేష రాశివారు వీరు నైతిక విలువలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. తమ జీవితాన్ని లక్ష్యంతో నడిపించి వీరు ఇతరులకు ప్రేరణ కలిగిస్తూ ఉంటారు. మీరు చిన్నప్పటి కొంత బద్ధకం కలిగినటువంటి అనిపించిన వయసుతో పాటు సాధారణంగా లక్షణాలైతే కనిపిస్తాయి. ఇక వీరి మనోభావాలు లోపలైతే ఉంటాయి. అవి బయటకు రావటం అరుదే, కానీ అప్పుడప్పుడు వీరి మాట్లాడతారు. అక్కడ పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. వీరి మాటల్లో కంటే కర్మలో విశ్వాసం ఉంచేవారు. అంటే చెప్పే మాటల కంటే కూడా చేసే పని పట్ల ఎక్కువగా శ్రద్ధని కలిగి ఉంటారు. ఏదైనా పని చేస్తాను అని చెప్పటం కాదు, చేసి చూపించాలి అనే ఆలోచనతో ఈ యొక్క రాశివారు ఉంటారు. ఇక ఈ మేష రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టను సంపాదిస్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు చక్కటి శరీరపు రంగు, ఆకట్టుకునే ముఖం అయితే ఉంటుంది. వీరిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ అయితే ఉంటుంది. ఆడవారైతే మంచిగా ఆకర్షణీయమైన కళ్ళు, చక్కటి ముక్కు, కవలికలు, అంతేకాకుండా చక్కటి మాట తీరులో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. అలాగే వీరి ప్రవర్తన కూడా ఎంతో హుందాగా, గౌరవప్రదంగా అయితే ఉంటుంది ఈ రాశి వారిది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని వైపులా ఆలోచించి వారిని పూర్తిగా పరిశీలించిన తర్వాతనే నమ్ముతారు. కానీ ఒక్కసారి గనక నమ్మరు అంటే గనక జీవితాంతం వారి స్నేహానికి, బంధానికి విలువని ఇస్తారు, ప్రాణం ఇచ్చేస్తారు ఈ రాశివారు. ఏదైనా ఒక పని మీద పట్టు పట్టారు అంటే దానికి సాధించేంత వరకు వదిలిపెట్టరు. తమ తెలివితేటలతో, ఔన్నత్యంతో, ఓర్పుతో అనుకున్నది సాధిస్తారు. మీరు గొడవలకు, విభేదాలకు ఎప్పుడు దూరంగా ఉండటానికైతే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని అయితే ఈ మేష రాశి వారైతే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి దీనివల్ల అయితే మిమ్మల్ని ప్రేమించేవారు, ఆరాధించేవారు, గౌరవించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. మీ స్నేహాన్ని కోరుకునేవారు ఎందరో ఉంటారు. ముఖ్యంగా ఈ మేష రాశి వారి వ్యక్తులు ఎవరైతే వ్యాపార రంగంలో ఏదైనా కళారంగం ఆసక్తి కనబరుస్తున్నారో వారికి ఖచ్చితంగా గొప్ప విజయం లభించే అవకాశాలైతే ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారి జాతకులకు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా అద్భుతమైన మార్పులైతే జరగబోతున్నాయి. గ్రహాల యొక్క సంచారం ఆధారంగా జరగబోతుందని చెప్పబడుతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి గ్రహాల మార్పుల వల్ల ఇలాంటి మార్పులు చేర్పులు అన్ని ప్రతి ఒక్క రాశికి అనేది ఉండబడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అయితే శుభయోగాలు అయితే పొందుకోబోతున్నారు. దీనివల్ల మీరు ఊహించని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక కొన్ని ప్రత్యేకమైన శుభ ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి కెరియర్ అద్భుతమైన మార్పులు, సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట పొందవచ్చు. వ్యాపారంలో మీరు అంచనాలకు మించి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కొత్త పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఇది చాలా అనుకూలమైన సమయం. మీ యొక్క తెలివితేటలు, నిర్ణయాలు మీకు అద్భుతమైన ఫలితాలైతే అందిస్తాయి. ఇక మీరు చేసేటువంటి పనితీరులు కూడా విజయం కోసం అతిగా ప్రయత్నించకుండా, ఫలితాల గురించి ఆందోళన చెందకుండా కేవలం మీ యొక్క పని మీద శ్రద్ధ పెడితే సరిపోతుంది. మీ విధి మీకు అనుకూలంగా మారి ఊహించని విజయాలైతే సాధిస్తారు. ఇక వచ్చే విజయం, రాని విజయం అనేది దైవం మీద ఆధారపడి ఉంటుంది.
కనుక మీ యొక్క పనితీరు మీరు చేసుకుంటూ పోతే ఆ యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అనేది లభిస్తుంది. ఇక ఈ రాశివారు అని చెప్పుకోవాలంటే ఇంకా ఇతరులతో ఏ విషయాన్ని కూడా త్వరగా పంచుకోరు. వారి మనసులో ఉన్న బాధను కానీ సంతోషాన్ని కానీ తొందరగా ఎవరితో కూడా షేర్ చేసుకోవడానికైతే ఒప్పుకోరు. ఇక ఈ రాశి వారు అలా వీరి పర్సనల్ విషయాలు కానీ లేదంటే వీరికి సంబంధించినటువంటి విషయాలను, సమస్యలను కానీ, కష్టాలు కానీ, ఆర్థిక అభివృద్ధి పరమైనటువంటి ఏదన్నా విషయాలు కానీ ఇలా ఎవరికైనా చెప్పుకోవడం వీరికి అయితే నచ్చదు. చాలా గోప్యంగా ఉంచుతారు. కొన్ని విషయాలు మాత్రం ఇతరులతో పంచుకోవడం వలన వీరి సమస్యలు కొంచెం ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారిని మీరు ఎవరిని కూడా నమ్మరు. ఒకవేళ నమ్మితే మాత్రం వారికి ప్రాణం ఇచ్చేంత వరకు ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అక్కడ మీరు చాలా ఎక్కువగా నమ్మకస్తులు ఎక్కువగా అయితే ఉంటారు అనేది ఎంతవరకు వాస్తవమో మీరు మన చుట్టూ ఉన్న వారిలోనూ మనల్ని వెన్నుపోటు పొడిచేవారు కూడా ఉంటారనేది కూడా అంతే వాస్తవం. మరి ఈ విషయాన్ని మీరు తెలుసుకోలేకపోవడం నిజంగా అది మీ దురదృష్టం అయితే అవుతుంది. ఎందుకంటే అందరూ మంచి వాళ్ళే, ఎలాంటి నిస్వార్థమైనటువంటి హృదయాలే, అందరూ కూడా నీలాగా మంచిగా ప్రేమగా మసులుకుంటారు. ఇటువంటి ద్వేషపూరితమైనటువంటి భావాలు వారిలో ఉండవు అని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. కానీ అందరూ కూడా ఇలాంటి స్వభావాన్ని అయితే కలిగి ఉండండి. ఈ విషయాలు మీరు తప్పకుండా తెలుసుకొని మీకు సంబంధించినటువంటి ఆర్థిక ప్రయోజనాలు విషయంలో కొంచెం అయితే జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క మేష రాశి వారికి జులై 18వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ రాశి వారికి ఈ రోజున ఒక స్త్రీ వల్ల మీ తలరాత అనేది చేంజ్ కాబోతుంది. ఈ స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల రెండు ముఖ్యమైన పనులైతే వారి వల్ల అయితే జరగబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక అంటే ఒక సొంత ఇంటి కల అనేది నెరవేరబోతుంది. అంటే వారి రావటం అనేది మీకు డబ్బు సహాయం ఇవ్వటం కానీ ఏదో ఒక రూపంలో మీకు ధనాన్ని ఇవ్వటం వల్ల మీ యొక్క సొంత ఇంటి కల అనేది వారి వల్ల అయితే నెరవేరబోతుంది. అలాగే మీరు అప్పుల బాధలో బాధపడుతున్నట్లయితే గనక మీరు అప్పులతో కొట్టుమిడుతున్నటువంటి వ్యక్తులకైతే ఈ యొక్క స్త్రీ అనేది మీకు సహాయం చేయడం, వారి వల్ల మీ అప్పులు తీరిపోవడం, మీ స్వంత ఇంటి కల నెరవేరడం అనేది ఈ రోజునైతే జరగబోతుంది. కాబట్టి మేష రాశి వారికి ఈ స్త్రీ వల్ల అన్ని లాభాలైతే జరగబోతున్నాయి ఈ మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు.